రాష్ట్రంలో కొత్త రేషన్ కార్డుల జారీ ప్రక్రియ మరింత ఆలస్యమయ్యే అవకాశం కనిపిస్తుంది. కొత్త రేషన్ కార్డుల కోసం రాష్ట్ర వ్యాప్తంగా పంతొమ్మిది లక్షల అప్లికేషన్లు వచ్చినట్లు అధికారులు చెబుతున్నారు. వీటిని మూడు దశల్లో ఎంక్వైరీ చేస్తున్నారు. మొబైల్ యాప్ ద్వారా వెరిఫికేషన్ జరుపుతున్నారు. అయితే ఇప్పటికీ కొన్ని జిల్లాల్లో మొదటి దశ దాటలేదని తెలుస్తుంది. డూప్లికేషన్ సమస్య ఇందుకు ప్రధాన కారణమని అధికారులు చెబుతున్నారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం పదేళ్ల పాటు కొత్త రేషన్ కార్డులు ఇవ్వలేదు. కాంగ్రెస్ అధికారంలోకి రాగానే కొత్త రేషన్ కార్డులు ఇస్తామని ప్రకటించడంతో Meseva, గ్రామ సభలు, మండల కార్యాలయాలు, ఎంపీడీఓ ఆఫీసుల ద్వారా లక్షలాది మంది కొత్త రేషన్ కార్డుల కోసం దరఖాస్తు చేసుకున్నారు. ఒక్కరు రెండు మూడు సార్లు దరఖాస్తు చేయడంతో అధికారులకు తలనొప్పిగా మారింది. అందుకే రేషన్ కార్డుల జారీ ప్రక్రియ ఆలస్యమవుతుందని పేర్కొంటున్నారు. మల్టిపుల్ అప్లికేషన్ల వల్ల ఎంక్వైరీ ప్రక్రియ లేట్ అవుతుందని అధికారులు చెబుతున్నారు. వెరిఫికేషన్ పూర్తయిన దరఖాస్తులను గిర్దవార్, తహసీల్దార్, ఎస్సీఎస్ఓ, డీసీఎస్ఓ లాగిన్ ద్వారా ఆమోదిస్తున్నారు. ఆ తర్వాత హైదరాబాద్లోని సివిల్ సప్లై హెడ్ ఆఫీస్కు చేరుతున్నాయి. అక్కడ ఆమోదం పొందిన అప్లికేషన్లు ప్రతి నెల ఇరవై ఐదవ తేదీలోగా డైనమిక్ కీ రిజిస్టర్లో నమోదు చేస్తున్నారు. ఆ తర్వాత నెల నుంచి లబ్ధిదారులకు రేషన్ అందేలా చర్యలు తీసుకుంటున్నారు. కాగా ప్రభుత్వం దశల వారీగా అర్హులకు కొత్త రేషన్ కార్డులు మంజూరు చేస్తుంది. ఇప్పటికే రాష్ట్రంలో కొత్తగా లక్షన్నర కొత్త రేషన్ కార్డులు మంజూరు చేశారు. రాష్ట్రంలో కొత్తగా పదకొండు లక్షలకు పైగా లబ్ధిదారులు చేరారు. పాత కార్డుల్లో అదనంగా పదకొండు లక్షల పన్నెండు వేల నూట తొంభై తొమ్మిది పేర్లు నమోదయ్యాయి. వీరి చేరికతో రాష్ట్రంలో లబ్ధిదారుల సంఖ్య రెండు కోట్లు దాటింది. అయితే Meseva ద్వారా దరఖాస్తు చేసుకున్న వారికే త్వరగా రేషన్ కార్డు మంజూరు అవుతున్నట్లు తెలుస్తోంది.
Subscribe to One India and never miss an update.